సో ఆఫ్టర్ 1 తర్వాత ఈ వీడియో అన్నమాట. కాసేపు కూర్చొని పూసలు వెళ్ళాను. ఆ తర్వాత హీటర్ పెట్టేసానని చెప్పాను కదా, స్నానం చేశాను. ఇలా అయితే సింపుల్గా రెడీ అయిపోయాను అన్నమాట. సో 1కి లైవ్ కదా, 1:30 అలా లైవ్ చేయాలి. సో లైవ్ టైంలోపు రెడీ అయితే అయిపోయాను. ఈ బ్లౌజు ఈ శారీ మీద అయితే కాదు, అది కొంచెం స్టిచ్చిగా ఉంది, అంటే కొంచెం పాడైపోయింది అనమాట. సో దీని మీదకి ఇది సెట్ అయిందని చెప్పి వేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా అనేది. ఇంకా గెట్ విత్ రెడీ అని చెప్పి చిన్న వీడియో తీశాను అనమాట. ఫస్ట్ టైం తీశాను, బట్ మ్యాక్సిమం వచ్చింది అనుకుంటున్నాను. ఈ శారీ మీదే చేశాను. చూడండి, షార్ట్ పెడతాను, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సో ఈరోజు వంట ఏంటో చూద్దాం. వాటర్ ఆయన వచ్చారనమాట, క్యాన్ వేసి వెళ్ళారు ఇప్పుడే. సో వీళ్ళిద్దరు తలుపు తీశాను కదా, ఇక బయటికి పరారైపోయారనమాట. మనం అయితే వంట చేసుకుందాం. మనకి ఎగ్జాక్ట్గా 1 అయిన టైము, హాఫ్ అన్ అవర్లో వంట చేయాలి. ఏం చేస్తానో ఏంటో చూద్దాం. వాటర్ కాగబెట్టాను కదా, హీటర్ పెట్టుకున్నప్పుడు కొంచెం ఫిష్ని ఇట్లా నానబెట్టేసి వేడి నీళ్ళలో వెళ్ళిపోయాను అనమాట. అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో బండలు అవి కరుకురాయిలు అవి ఉంటాయి కదా, వాటి మీద పెట్టి గీకేసేదన్నమాట అమ్మ. ఇట్లా ప్రెస్ చేస్తే ఊరికే దాని మీద ఉన్న తెల్లదంతా వచ్చేసేది. బట్ ఇక్కడ మనకేంటంటే అలా లేదు కాబట్టి అన్ని స్టైల్స్ చూస్తున్నారు కదా, ఎటు పెట్టి చేయడానికి కూడా వీలవ్వదు. సో అందుకని హాట్ వాటర్లో వేసుకున్నాం అనుకోండి, నీసు వాసన కూడా ఉండదు. సూపర్గా అంటే సూపర్గా ఉంటాయి. కొంతమంది కొంచెం పసుపు వేసేసి కూడా కడుగుతారు. నేను అలా ఒక్కొక్కసారి పసుపు వేసి కడుగుతాను. హాట్ వాటర్లో నానబెట్టేసాను కదా, ఇది క్లీన్ చేసుకుంటాను. ఈరోజు వచ్చి కర్రీ ఎండి చేపలు ఇంకా వంకాయ. వంకాయలు అయితే చాలా ఉన్నాయి. వంకాయలు తీసి పెట్టేసుకుందాం. ఒక్క 3-4 పచ్చిమిర్చి అయితే చాలా ఘాటుగా ఉన్నాయి, 2 చాలు. చిన్నవి 2 టమోటాలు అన్నమాట. ఆ 3 వంకాయలు ఉంచుకుందాం, వేటికో వాటికి పనికొస్తాయి అని చెప్పి. ఒక చిన్న ఆనియన్ తీసేసుకుంటాను, ఒక చిన్న ఆనియన్. ఇలా వంకాయ, టమోటా, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర తీసుకొని మొత్తం కట్ చేసి చూపిస్తాను. సో టమోటా పచ్చిమిరపకాయలు మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఫిష్ బాగా కడిగేసాను, చూసారా హాట్ వాటర్లో కడగటం వల్ల ఎలా ఉన్నాయో ఇలా అన్నమాట. వంకాయలు అయితే ఇందులో వేసుకున్నాను. ఫస్ట్ ఈ టమోటా పచ్చిమిరపకాయలు అన్నీ సెట్లో వేసేసుకుందాం మనం. అలాగే కడిగి పెట్టుకున్న చేప ముక్కలు, నేనైతే ఇలాగే చేస్తాను, అంటే చాలాసార్లు చాలా వెరైటీలుగా చేస్తానండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ అన్నమాట. వంకాయలు కట్ చేసి వేసేసుకుంటాను ఒకేసారి ఇందులో, ఎందుకంటే వంకాయలు కండ్రెక్కుతాయి కదా, అందుకని చెప్పి కట్ చేయలేదన్నమాట. ఇప్పుడు కట్ చేసి ఇందులో వేసేసుకుంటాను. వంకాయ ముక్కలు కూడా కోసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసేసుకుందాం. పసుపు, ఉప్పు వేసేసానండి. కారం అన్నమాట. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కొంచెం చూసి వేసుకోండి, అందులో పిల్లలు ఉంటారు కదా. కొంచెం ఆయిల్, ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి చక్కగా చేత్తోనే ఇవన్నీ కలిపేసుకుందాం. మీ ఇష్టం అండి, నేనైతే చేత్తోనే కలిపేసుకుంటాను. కావాలంటే మీరు స్పూన్ కూడా యూస్ చేసుకోవచ్చు, బట్ చేత్తో కలిపితే ఏంటంటే ఆ టేస్ట్ అనేది వేరే కదా, వేరే కదండి, వేరే లెవెల్ అన్నమాట. సో నేనైతే చేత్తోనే బాగా కలిపేసుకుంటాను. చూసారా ఎలా కలిసిపోయిందో ఇలా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం, ఒక గ్లాస్లో కొంచెం, ఎక్కువ వద్దండి చాలు, ఒక గిద్దెడు అన్నమాట. పెట్టేసి మూత పెట్టేస్తాం, స్టవ్ వెలిగించి మూత పెట్టేసుకుందాం. సో మూత అయితే పెట్టేసుకున్నాను. ఆ కొంచెం వాటర్ అండి వేసాను. ఒక పక్క రైస్ పెట్టేశాను, ఒక పక్కనేమో అన్నం పెట్టేశాను అనమాట. ఒక పక్క <laughs> రైస్, ఒక పక్కనేమో కూర పెట్టేశాను. ఇవన్నీ రెండు ప్రిపేర్ అయ్యేలోపు మనం ఏమన్నా పని ఉంటే చూసుకుందాం, మళ్ళీ లైవ్కి టైం అయిపోతుంది కదా. చూడండి ఇలా దగ్గరకు వచ్చేసింది కదా. ఒక్క 2 నిమిషాలు ఇంకా సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసుకుంటే అంటే పైకి ఆయిల్ అంతా వచ్చేసిద్ది అనమాట. అప్పుడు సూపర్గా ఉండదు. ఒకసారి మీకు చూపిస్తాను. మీరు అనుకోవచ్చు ఆ వాటర్ కొంచెమే వేసింది, అసలు చూసారా వంకాయ ఎలా ఇదైపోయిందో గుజ్జుగా. ఇలా ఏం పర్లేదండి, ఇలా కలిపి పెట్టేస్తే సూపర్ టేస్ట్ ఉండుద్ది. చేప కూడా మనకి ఎప్పుడో ఎగిరిపోయి ఉండుద్ది. అందులో మనం వేడి నీళ్ళల్లో పెట్టేసుకున్నాం కదా, సరిపోయిద్ది అనమాట. చూసారా ఆయిల్ వచ్చేస్తుంది పక్కకి. ఇలా ఇలా రావాలి ఆయిల్. ఇంకొంచెం అడుగంటితే చేపల కూరలు ఇంకా ఎండు రొయ్యలు చాలా బాగుంటాయండి. అడుగంటేంత వరకు మనం వెయిట్ చేస్తామన్నమాట. చూడండి ఎట్లా అయిందో చూసారా, మనకి అడుగు ఎట్లా ఉంటుంది. ఇలా అంటితేనే ఈ కర్రీస్ కంటూ టేస్ట్ అండి. ఎంత రెడ్గా ఉందో చూసారా, సూపర్ అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, కమ్మగా పెట్టుకొని తినేసి ఇక లైవ్ మొదలు పెట్టేస్తాం అన్నమాట. సో ఒక పక్క అయితే రైసు అయిపోయింది, ఒక పక్క కర్రీ కూడా అయిపోయింది అన్నమాట. సో స్టవ్ అయితే కట్టేస్తున్నాను. ఫుల్ రెసిపీ కావాలంటే చెప్పండి, నేను ఫుల్ వీడియో తీస్తాను. సూపర్గా ఉండేదండి. మ్యాక్సిమం దీంట్లోనే మీకు ఫుల్ రెసిపీ అనేది కవర్ చేశాను. ఒకవేళ అర్థం కాలేదు అనుకుంటే డీటెయిల్గా చెప్పమని ఎవరైనా అంటే మాత్రం చెప్పండి, తప్పకుండా నేను ఫుల్ వీడియో తీసి పెడతాను. సూపర్ అంటే సూపర్గా ఉండేదండి, ఒకసారి ట్రై చేయండి. నేను ఎలా చేస్తానో అలా చేసి చూడండి. ఇంతలో ఇంకా చింత చిగురు ఉండేది కదా, ఆ చింత చిగురు కొంచెం నలిపేసి ఇట్లా ప్రెస్ చేసి వేసామనుకోండి ఇలా దించేటప్పుడు సూపర్ అండి బాబు. అబ్బా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. ఇంకెందుకు లేటు, తినేద్దాం పదండి.